చిలకలూరిపేట పట్టణం జాతీయ రహదారి చిన్న పసుమూరు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని బుధవారం దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది అని ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. బుధవారం దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, దాతలు, భక్తులు, కమిటీ సభ్యుల సహకారంతో అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలూరి పాండురంగారావు, పసుమర్తి రామమూర్తి, సుబ్రహ్మణ్యం, పెన్నా సాంబశివరావు, నాగభైరవ జగన్మోహన్ రావు, రామకృష్ణ ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
स्वस्तिरस्तुनः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शं नोऽस्तु द्विपदे शं चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः। सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष सहस्रपातो स भूमिं विश्वतो भूत्वा अर्चिषद्धसाङ्गुलं पुरुषाय वेदकं सर्वो यद्भूतं यच्च भव्यम् उतामृत्वशेषानः या धन्येनातिरोहति वेदा वाणिस्य महिमा। ॐ श्रीपूर्णपुष्कलांबसमेत हरिहरपुत्र स्वामी देवताभ्यो नमः। धूपमाघ्रायामि, दीपं दर्शयामि, धूपदीपसुधा आचमनं समर्पयामि। नैवेद्यम् ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సుమనాయ స్వాహ. మధ్య మధ్య పానం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళన శుద్ధ ఆచమనం సమర్పయామి. హరిహరపుత్ర స్వామి దేవతాభ్యో నమః. నివేదనంతర ఆనంద కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. ఓం దదాతి దేవత ఉపహారతి ఏకశిరతమానస్య ఆయుష్యో దదాతి. అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్యస్తు రుద్రవేభ్యః. ఓం పూర్ణపుష్కలాంసమిత హరిసుత స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్య నీరాజన మంగళం దర్శయామి.
ప్రసాద వితరణలో కూడా మీ గోత్రనామాలతో జరుగుతుంది కాబట్టి దయచేసి భక్తులు ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. అన్నప్రసాదం మీకు కావలసినంత వరకే వడ్డించుకోండి, మరి మరి అడిగి వడ్డించుకోండి. అంతేగాని వేస్ట్ చేసి డస్ట్బిన్లో మాత్రం వేయ వేయొద్దు. మీరు భోజనం చేసిన తర్వాత మీ ప్లేట్లను శుభ్రంగా కడిగేసి పక్కనే ఉన్నటువంటి డస్ట్బిన్లో వేయండి. గ్లాసులు మాత్రం అక్కడ పడేయొద్దు.
అయిపోయింది ఊపు.
స్వామియే శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. ఓంకార తీర్థము అంటే వ్యవహారికంలో ఓగేరువాగు, దాని పేరు ఓంకార తీర్థం. ఓంకార తీర్థానికి దక్షిణం వైపున సప్త దేవాలయముల సమాహారంగా కొలువైన మన దేవాలయంలో శాశ్వత బుధవార అన్నదాన పథకం, అలాగే స్వామివారికి యొక్క విశేష అర్చనల అభిషేకాలు స్వామివారి అనుగ్రహంతో ప్రతి బుధవారం కూడా జరపబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు కూడా జరుపుగా పాల్గొన్నారు. నెలవారీ అన్నదాతల సహాయ సహకారాలతో మరియు సేవా కార్యకర్తల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా కూడా నిధులు చాలా అవసరం ఉన్నది. ఇటువంటి కార్యక్రమం విజయవంతంగా చక్కగా జరగాలంటే దాతల యొక్క సహకారం ఇంకా ఎంతో అవసరం ఉన్నది. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చే జనం, హైవేలో ప్రయాణికులు, పాదచారులు, అనేక మంది అన్నార్తులు మన దేవాలయం జరిగేటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అన్నప్రసాద కార్యక్రమం అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. వారంతా కూడా చాలా సంతోషంగా మాకు స్వామివారి ప్రసాదం దొరికిందని సంతోషపడి కమిటీ సభ్యులు అభినందించడం కూడా జరుగుతుంది. కనుక దాతలు ఇంకనూ సహకరించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అయ్యేట్టుగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.